Hello guys, welcome back to naa journey YouTube channel. ఈ రోజు నేను ఎక్కడున్నానంటే మన గొల్లపూర్ సెంటర్ నుంచి కొంచెం అప్ వస్తే అపూర్వ ఉంది కదా రెడీమేడ్ షోరూమ్. సో దాని ఆపోజిట్ లోనే రోజ్ మిల్క్ అని ఒక బ్రాంచ్ అయితే ఓపెన్ చేశారు. రోజ్ మిల్క్ సెంటర్ అయితే ఓపెన్ చేశారు. సో అక్కడ టేస్ట్ ఎలా ఉంది, కాస్ట్ ఎలా ఉంది, అవన్నీ కూడా మీకు నేను చెప్పడానికి వచ్చాను. మరి నాతో పాటు మీరు కూడా వచ్చేయండి, రండి. బ్రాంచ్ అయితే ఇక్కడ ఓపెన్ చేశారు. సో మేమేంటంటే అక్కడికి వెళ్ళి అడిగితే ఎలాగ బాగుందని చెప్తారు. సో కాబట్టి మీకు ఎదుర్కొంటున్నది కాబట్టి మీరు ఎప్పుడైనా తాగారా? తాగితే ఎలా ఉంది?
నిన్నే తాగానండి, నిన్నే తాగాం.
ఓకే అండి, ఎలా ఉంది సార్?
అక్కడ టేస్ట్ ఉంది రాజమండ్రి బాగుంది.
అక్కడ టేస్టే ఉంది. ఓకే, కోవా సార్, మనకి యాక్చువల్లీ రోజ్ మిల్క్ కావాలంటే రాజమండ్రి అది వెళ్తూ ఉంటాం కదా. సో మన తునిలో బ్రాంచ్ ఓపెన్ చేశారు, మీరు టేస్ట్ చేశారు ఎక్కడ?
అవునండి. చేస్తానండి.
ఎలా ఉంది టేస్ట్?
ఎక్సలెంట్, చాలా బాగుంది.
Okay okay. And rose milk వల్ల బెనిఫిట్స్ గుడ్ ఆర్ బ్యాడ్?
గుడ్డే, ఎందుకంటే మిల్క్ ప్రోడక్ట్ కదా అది.
అవునండి అవునండి.
దానివల్ల మనకు కాల్షియం కానీ ఇతరత్ర విటమిన్స్ కానీ అన్నీ కూడా మనకి అవైలబుల్ వస్తాయి.
ఓకే ఓకే, చిన్నపిల్లలకు కూడా మంచిది.
మంచిది,
అవును సార్, మీరు టేస్ట్ చేశారు కదా, మీకు రేటుకి ఆ కాస్ట్కి ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
ఆ రేటుకి నా టేస్ట్కి ఎలా అనిపించింది?
బాగుంది, Reasonable price, best quality.
Okay okay. And మిమ్మల్ని అడగడానికి రీజన్ అంటే మీ షాప్ పక్కనే ఉంది కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను.
అవునండి, మేము కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం, ఎందుకంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు దూరంగా వెళ్ళకుండా ఇక్కడే.
హ్యాపీగా మీరు రిలాక్స్ అయితే తాగొచ్చు.
అవునవును.
Okay, thank you sir, thank you so much.
Okay, welcome.
తాగించారు చాలా బాగుంది.
Satisfied sir.
బాగుందా?
Super.
Very good. So చూసారు కదా, యాక్చువల్లీ షాప్కి వెళ్ళి అడిగితే ఎవరైనా బాగుందని చెప్తారు. సో అందుకని ఒకసారి ఆపోజిట్లో వెళ్ళి అడుగుదాం అనిపించింది నాకు. వెళ్ళి అడిగాను, వాళ్ళు కూడా చాలా రీజనబుల్గా ఉంది, బాగుందని చెప్పారు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, నేను కూడా టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో చెప్తాను రండి.
कहीं नहीं पीना है। हाँ, अच्छा टेस्ट अच्छा है, टेस्ट अच्छा है।
अच्छे टेस्ट अच्छे हाँ, ये खाने के लिए बिफोर पीने के लिए अच्छा रहता है?
हाँ, खाने के बाद भी पीने से अच्छा रहता है।
अच्छा रहता।
हाँ
हाँ, ये बच्चे वाला के ये अच्छा है? अच्छा नहीं, ठीक है, पी सकता है, बहुत अच्छा है ना?
हाँ, बच्चा भी पी सकता है, इसमें क्या है। हाँ, बहुत अच्छा टेस्ट है।
हाँ, कॉस्ट भी
कॉस्टली ठीक है, कॉस्टली हाँ, कॉस्टली कोई ज़्यादा नहीं है।
ठीक है। हाँ, कब साल तुम पीने?
ठीक है, देखते हैं, अभी बिजनेस चालू होने दीजिए, उसके बाद।
हाँ हाँ, कितने बार पीने तो?
अभी बिजनेस एक बार खाना खाने के बाद।
हाँ ठीक है। तो బాగుందండి, ठीक है।
हाँ हाँ, बहुत अच्छा। हाँ,
हाँ, ये अभी आ, बच्चे वाले के ठीक है ये?
बच्चे वाला के भी ठीक है, टाइम पर।
ठीक है।
हाँ सो हाँ, रोज मिल्क अच्छा है।
आ, रोज मिल्क। हाँ, इतने दूर इधर है?
यही तो है, बगल में है।
हाँ ठीक। भाई तुम पिया नहीं रोज मिल्क?
हम्म, किया तो बहुत गुड।
हाँ अच्छा है ना बहुत। ఏ అరే రోజ్ మిల్క్ తాగావు నువ్వు, ఎలా ఉంది?
తాగాను, సూపర్ ఉంది.
ఎక్కడ రోజ్ మిల్క్ షాపు?
ఇంకా అక్కడ ఆ.
ఇక్కడేనా? ఎన్నిసార్లు అవుతా రోజుకి?
రోజుకు రెండు సార్లు మూడు సార్లు తాగుతాను.
అవునా? కాస్ట్ ఎంత?
కాస్ట్ ముప్పై రూపాయలు, అరవై రూపాయలు.
నీ డబ్బులు ఎవరు వస్తారు రోజు తాగడానికి?
మా అమ్మ వాళ్ళు ఇస్తున్నారు.
అవునా? రోజ్ మిల్క్ తాగిన తర్వాత ఆరోగ్యంగా అనిపిస్తుంది నీకు?
ఆ, బాగుంది.
హెల్తీగానే ఉందా, నీట్గా ఉందా? బాగుందా? Okay, thank you. కాకపోతే రెగ్యులర్ గా తాగే వాళ్ళంటే వీళ్ళందరూ రివ్యూ చేస్తాం, రివ్యూ చెప్తాం అంటున్నారు. సో సార్ ఒకసారి అడుగుదాం, ఎలా ఉన్నది భయ్య?
చాలా బాగుంది అన్న. సేమ్ రాజమండ్రిలో తాగినట్టు ఉంది.
చాలా బాగుందన్న. ఓకే, అంటే మీరు ఇంత ముందు వచ్చి తాగారా?
ఇంతకుముందు ఇదే ఫస్ట్ టైం రావడం ఇక్కడికి.
ఓకే ఓకే
రాజమండ్రిలో తాగేవాళ్ళమే. ఇప్పుడు సేమ్ టేస్ట్ సేమ్ ఉంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇక్కడే దొరికేస్తుంది మనకి.
ఓకే. మీకన్నా అన్న మీకు?
సేమ్ అన్న మనకి మేమే రాజమండ్రి. బాగున్నది, ట్రై చేయి.
బాగుంది అన్న, సూపర్ నైస్.
ఎక్సలెంట్ ఉందన్న.